హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేర్చుకునే ఆవిడ సో పటియాల పాయింట్ అయితే కట్ చేస్తుంది. సో ఆమెకైతే ఈ కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో చూడండి, బ్లౌజులు ఇవన్నీ అయితే వచ్చేసాయి. సో ఇప్పుడైతే పాయింట్ కట్ చేస్తుంది. సో ఇది 2.5 క్లాత్ తీసుకుందండి. 2.5 క్లాత్ని ఇలా 4 భాగాలుగా చేసేసుకోవాలి. సో 3 మీటర్స్ ఉన్నా ఏ పర్లేదు, అంటే మనకి కుచ్చులు ఎక్కువ రావాలంటే 3 మీటర్స్ చూసుకోవాలి, లేదా నార్మల్గా అయితే 2.5 సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి కింద మనకి కాలు ఫోల్డింగ్కి ఒక 2 ఇంచెస్ కాడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత కాలు పొడవు చెక్ చేసుకోండి. సో కాలు పొడవు అయితే మనకి ఎంతైతే ఉందో అంతవరకు అయితే ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, కాలు పొడవు తీసేసుకొని ఆ కాలు పొడవు దగ్గర మార్కింగ్ పెట్టేసుకోవాలి. అలా ఇలా కాళ్ళు చేసుకున్న తర్వాత ఇలా ఫుల్ మార్కింగ్ పెట్టేసిన తర్వాత అది స్ట్రైట్గా తీసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేయాలి. తర్వాత ఈ పీస్ పక్కకు పెట్టేసి ఇప్పుడు కాలు పొడవు చెక్ చేసుకున్నాం కదా, అందులో సగభాగం చేసేసుకోవాలి. చూడండి, ఇలా కాలు పొడవు చూసుకున్నాం కదా, అందులో టేపును ఇలా 2 భాగాలుగా చూసేసుకొని ఎక్కడైతే మార్కింగ్ వచ్చేస్తుందో అక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఆ లైన్ని స్ట్రైట్గా గీసేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ట్రైట్గా గీసుకోవాలి. తర్వాత వచ్చేసి కాలు లూజ్ చూసుకోవాలి. చూడండి, లూజ్ వచ్చేసి మీ కాలు లూజ్ అయితే ఎంత ఉందో ఆ లూజ్ చెక్ చేసుకొని తర్వాత ఇటు క్రాస్గా లైన్ గీసేసుకోవాలి. చూడండి, ఇలా సేమ్ ఇది ఇక్కడ వరకు అయితే ఇలా క్రాస్గా లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని కట్ చేయాలి. ఈ క్రాస్ లైన్ గీసిన పీస్ని కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేయాలి. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. తర్వాత ఈ పీస్ వచ్చేసి ఇక్కడ పైన భాగాన స్ట్రైట్గా వేసేసుకోవాలి. అంటే మన క్రాస్ కాకుండా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అలా కాకుండా ప్లస్ ఈ విధంగా కాకుండా ఇటు పొడవులో వేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ ఉన్న సైడ్ అయితే ఇలా వేసుకోవాలి. ఆ ఫోల్డింగ్ ఈ ఫోల్డింగ్ ఇలా ఒకటే విధంగా చూసుకోవాలి. తర్వాత మనకి కింద కిస్తా పొడవు ఎంతైతే ఉంటుందో మనకి పెద్దవాళ్ళకైతే ఒక 8 ఇంచెస్ అయితే సరిపోతుంది. లేదా ఇంకా పొడుగు ఎక్కువగా ఉన్న వాళ్ళకి 9 ఇంచెస్ అలా పెట్టేసుకోవాలి. సో ఇదైతే 9 ఇంచెస్ పెట్టేస్తున్నాను. సో ఈ 9 ఇంచెస్ కాడ ఇలా స్ట్రైట్గా కట్ చేయాలి. ఎక్కడైతే 9 ఇంచెస్ వస్తుందో అక్కడ ఇలా మార్కింగ్ గీసేసి కట్ చేసుకోవాలి.
సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేయాలి. తర్వాత కింద చూడండి, కింద ఎక్కువ ఉంది కదా, ఆ క్రాస్ని ఇందులో కలిపేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఓపెన్స్ ఫోల్డింగ్ ఉన్నాయి ఓపెన్ చేసేసుకోవాలి. అలా ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఇవి 4 పీసులు ఉంటాయి. ఆ కాలు కూడా 4 పీసులు ఉంటాయి. ఇవి మనం మిషన్ ఎక్కిన తర్వాత ఇది ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఈ పీసులన్నీ ఇక్కడ ఈ రెండింటిని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేయాలి. చూసారా, నాలుగు పీసులకి 4 అతికియాలి. తర్వాత మనకి పైన కిస్తా పైనకి మన నడుము దగ్గర పట్టికి కట్ చేసుకోవాలి. అది అప్పుడు మనము నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ క్లాత్ మిగలలేదు, సో అందులో ఉన్నదాన్నే అడ్జస్ట్మెంట్ చేసేస్తుంది. ఇంకా క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ తీసేసుకోవచ్చు. అంటే మన పొడవు చూసేసుకోవాలి. అంటే మళ్ళా పైన భాగం కూడా ఒక 8 ఇంచెస్ అయినా 9 ఇంచెస్ అయినా మన పొడవును బట్టి తీసేసుకోవాలి. సో బగల్ ఫస్ట్ నడుములు చెక్ చేసుకొని దానికి ఒక 10 ఇంచెస్ యాడ్ చేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. పైన ఫోల్డింగ్ కూడా మనకి నాడ పెట్టడానికి కూడా 2 ఇంచెస్ వదిలేసుకోవాలి. సో ఇది పీసు ఎక్కువ లేదు కాబట్టి అందులోనే అడ్జస్ట్మెంట్ చేసేస్తుంది. మనకైతే ఆ పొడవు చూసేసుకున్న తర్వాత ఒక 2 ఇంచెస్ ఫోల్డింగ్కి ఉన్న ఒక 8 ఇంచెస్ పొడవు పెట్టుకోవాలి, సరిపోతుంది పెద్దవాళ్ళకైతే. చిన్న వాళ్ళకైతే వాళ్ళ నడుముని బట్టి మనము మెజర్మెంట్ తీసుకున్న తర్వాత కుట్టే అది మార్కింగ్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేసింది. అన్ని 4 పీసులకి 4 పీసులు జాయిన్ చేసింది చూడండి. ఇది పాత చీర అండి. పాత చీరను ఆమె అసలు యూజ్ చేస్తలేదని ఈ పాయింట్కి యూజ్ అవుతుంది అనేసి అయితే డ్రెస్లకి శారీని కట్ చేస్తుంది. సో ఇక్కడ పింక్ క్లాత్ వచ్చేస్తుంది చూడండి. కింద కాలు దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసి 2 ఇంచెస్కి ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేయాలి. తర్వాత నడుము దగ్గర కుచ్చులు పెట్టుకోవాలి. సో ఇది ఓల్డ్ చీర, అంటే పాత చీర, క్లాతులు లేవనేసి అయితే ఈ శారీ తెచ్చుకొని పాత చీరను తెచ్చేసి అయితే ఇలా పాయింట్ అంటే మన ట్రైనింగ్ తీసేసుకుంటుంది, ట్రైనింగ్ తీసుకుంటుంది.
ఇది ఒకటి రెండు ఇలా కుట్టిన తర్వాత కొత్తవి తీసుకొని కుడదామనేసి అయితే పాత వాటి మీద ఇలా ప్రాక్టీస్ చేస్తుంది. ఇలా ఫ్రిల్స్ అనేది అయితే మొత్తానికి వస్తాయి. సో పాయింట్ మొత్తానికి ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. అంటే ఎంతలా 2 ఇంచెస్ నా 1 ఇంచ్ అయినా సరే అన్నీ ఒకేలాగా వచ్చేటట్టు పెట్టేసుకోవాలి. మన నడుము కిస్తా ఉంది కదా, నడుముది కింద పెట్టేసి పైనుంచి ఈ కుచ్చులు పెట్టేసుకుంటూ రావాలి. ఇలా ఈ విధంగా పెట్టేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. మొత్తం కుట్టిన తర్వాత పాయింట్ అయితే ఇలా వచ్చింది చూడండి. సో కింద క్లాత్ పింక్ అయ్యేసరికి మనకి మధ్యలో పింక్ వచ్చేసింది. సో ఒకే పీస్ అయితే మనకు అట్లా కనబడదు చూడండి. ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఇలా వచ్చింది. తర్వాత ఈ రెండింటిని యాడ్ చేయాలి. ఈ రెండింటిని కలిపి కుట్టిన తర్వాత ఇలా కాలు అటాచ్ చేసేసుకోవాలి. రెండు కాళ్ళని ఇలా అటాచ్ చేయాలి. ఒక కాలు నుండి ఇంకా రెండో కాలుకి ఇలా అటాచ్ చేసేసుకుంటూ చుట్టూ అటాచ్ చేసేసుకుంటూ పోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ విధంగా మొత్తం చుట్టూ కుట్టేసుకోవాలి. ఒక 1 ఇంచు ఖర్చు వదిలేసి ఇలా కుట్టేసుకోవాలి. చాలా ఈజీగా అంటే కుట్టిన తర్వాత చాలా బాగా వచ్చింది ప్యాంట్ అయితే. సో ఇదండి కుచ్చులు అయితే ఫ్రిల్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి. చాలా సూపర్గా ఎంత సూపర్గా వచ్చింది చూడండి. కింది వరకు మనకి ఫ్రిల్స్ అయితే కింది వరకు నిల్చుంటట్టుగా ఉన్నాయి. ఇంకా క్లాత్ ఎక్కువ ఉంటే ఇంకా కుచ్చులు ఎక్కువగా వచ్చేసాయి చూడండి. ఎంత సూపర్గా ఉందో. వేసుకున్న తర్వాత అయితే లుక్ అయితే ఇలా ఉంది. Thank you for watching అండి.